రాజకీయాల్లో వాడుకోవడం, వాడుకున్న వ్యక్తిని వదిలేయడం, ఈ రెండు తెలిసిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారా andhra pradesh రాజకీయాల్లో అంటే తెలుగుదేశం పార్టీ అధినేత కూటమి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఒక్కరు ఉన్నారు అనేది చాలామంది చెబుతుంటారు. ఎందుకయ్యా అంటే రాజకీయంలో ఎప్పుడు ఎవరిని ఎక్కడ వాడాలో అక్కడ వాడుతుంటారు. అవసరం తీరాక ఆ వాడిన వ్యక్తిని కనీసం జాడ లేకుండా తరిమి కొట్టేయడంలో కూడా గొప్ప వ్యక్తే chandrababu నాయుడు గారు. తాజాగా అటు తిరిగి ఇటు తిరిగి ఈరోజు ఉదయం నుంచి జూనియర్ ఎన్టీఆర్ వార్తలు ఇప్పుడు మొత్తం కూడా వైరల్గా మారాయి. తెలుగుదేశం పార్టీకి ఏం అదిబట్టిందో తెలియదు కానీ ఏకంగా ఒక్కసారిగా జూనియర్ ఎన్టీఆర్ను అనవసరంగా గెలికి గిచ్చుకున్నారు. ఇప్పుడు ఆ గెలికి గిచ్చుకున్న దానికి ప్రతిఫలంగానే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన అభిమానులు ఒక్కసారిగా రివర్స్ అయ్యారు. తెలుగుదేశం పార్టీకి అలాగే కూటమికి తెలియంది కాదు ఇదంతా. Junior NTR international certified hero, గొప్ప స్థానంలో తన సక్సెస్ కొనసాగుతున్న గొప్ప స్టేజ్లో తాను ఈరోజు నిలబడి ఉన్నారు. నందమూరి తారక రామారావు గారి కుమారుడైన జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలంటే ఆసక్తి లేదు కానీ సినిమాల్లో మాత్రం తగ్గేదే లేదన్నట్టుగా దూసుకెళ్తున్నారు. సరే, ఏజ్ ఉంది, ఎప్పుడైనా తాను రాజకీయంలోకి రావచ్చు, అది వేరే విషయం. కానీ ఎక్కడ జూనియర్ ఎన్టీఆర్ వస్తాడో, ఎక్కడ మాకు మొదటికే ముప్పు వస్తుందో అన్న భయం ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనే కాదు, chandrababu మదిలో కూడా ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంది. తన కుమారుడు నారా lokesh పైకి రావాలని, నారా లోకేష్కు అడ్డం ఎవరు ఉండకూడదు అన్న భావనతో పదే పదే అవకాశం దొరికినప్పుడల్లా జూనియర్ ఎన్టీఆర్పై ఏదో రకంగా తెలుగుదేశం పార్టీ అక్కసు కక్కుతోంది. తాజాగా జూనియర్ ఎన్టీఆర్పై అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర్ ప్రసాద్ వ్యాఖ్యలు పెను దుమారం రేపుతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ను బూతులు తిట్టిన ఎమ్మెల్యే దగ్గుపాటి ఆడియో ఏకంగా సోషల్ మీడియాలో ప్రత్యక్షమవుతోంది. ఎమ్మెల్యే వ్యాఖ్యలపై జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఊరుకుంటారా? ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే వాళ్ళలో ఫ్యాన్స్ ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. అందులో జూనియర్ ఎన్టీఆర్ మాటలకే ఫ్యాన్స్ చాలా ఎక్కువ. తను మాట్లాడే ప్రతి మాట నేరుగా అభిమాని గుండెకు తగిలేలా ఉంటుంది. అలాంటి అభిమానులు ఊరుకుంటారా వాళ్ళ అభిమాన నాయకుడిని, అభిమాన హీరోని ఏదైనా అంటే? ఈరోజు అదే జరిగింది. ఆ అనుచిత ఆడియో వెలుగులోకి రావడంతో ఎమ్మెల్యే దగ్గుపాటి కార్యాలయంకు ఏకంగా ఎన్టీఆర్ అభిమానులు బైఠాయించారు. వాళ్ళు నినాదించారు, వార్ 2 సినిమా ఆడొద్దంటే ఆడొద్దు అంటూ పదే పదే దగ్గుపాటి ఆడియోలో చెప్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ సినిమా అడ్డం పోవాలని జూనియర్ ఎన్టీఆర్ను అత్యంత దారుణంగా దూషిస్తూ ఆయన ఈ మాటలు మాట్లాడారు. వార్ 2 షోలను అనంతపురంలో నిలిపివేయాలి అంటూ హెచ్చరించడంతో పాటు ఆ బూతులు రెచ్చిపోయారు.
అసలు బూతులు మాట్లాడాల్సిన అవసరమే అక్కడ లేదు. కానీ అక్కసో భయమో బాధ్యత లేని వ్యక్తో తెలియదు కానీ ఎన్టీఆర్పై మాత్రం బూతులతో రెచ్చిపోయారు. ఇంత అసభ్యకరమైన భాషను వాడటంపై జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఇప్పుడు రగిలిపోతున్నారు. తెలుగుదేశం పార్టీ భూస్థాపితం చేస్తామని, మేము ఓట్లు వేస్తే గెలిచిన మీరు ఈరోజు మమ్మల్నే తిడతారా అంటూ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఏకంగా బయటకొచ్చి గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. ఎన్టీఆర్ జోలికి వస్తే సహించేది లేదని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు తేల్చి చెప్పారు. నాలుగు గోడల మధ్య క్షమాపణ చెబితే కుదరదని ఎమ్మెల్యే దగ్గుపాటి బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందేనన్నారు. అయితే ఇక్కడ దగ్గుపాటి మాత్రం బయటకొచ్చి ఆ ఆడియో నాది కాదు, నేను అలా మాట్లాడలేదు, సరే ఏదో ఆడియోనైతే బయటకు వచ్చింది కాబట్టి క్షమించండి అని మాత్రం అంటున్నాడు. కానీ ఇలాంటివి మాకు కరెక్ట్ కావు, మేము ఓట్లు వేస్తేనే ఎమ్మెల్యేగా గెలిచావు అంటూ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మండిపడుతున్నారు. వాస్తవానికి ఈరోజు జూనియర్ను ఎందుకు లాగారు, ఎన్టీఆర్ను ఎందుకు లాగాల్సిన పరిస్థితి వచ్చింది? ఎన్టీఆర్ కూడా క్రమశిక్షణగా అడుగులు వేస్తున్నారు. బాధ్యతారహితమైన అడుగులు వేస్తే బాగుండేది అని తెలుగుదేశం పార్టీ chandrababu అనుకుంటున్నారు. కానీ ఆయన మాత్రం రాబోయే కొద్ది సంవత్సరాలలో గట్టిగా ఎన్నికల్లో అడుగు పెట్టేందుకు రాజకీయంగా రంగం సిద్ధం చేసుకుంటూ గ్రౌండ్ లెవెల్లో తాను ముందుకు పోతున్నారు. సరే, ఎప్పుడు తాను వస్తాడా తాను రారా అన్నది పక్కన పెడితే జూనియర్ ఎన్టీఆర్కు ఉన్న ప్రత్యేక ఫోకస్, ప్రత్యేక అభిమానం వేరు. ఇటు రాజకీయ నాయకులు, అటు సినిమాల పరంగా రాజకీయాల పరంగా ఉన్న ఫాలోయింగ్ మొత్తం కూడా జూనియర్ ఎన్టీఆర్కు మెండుగా గట్టిగా ఉన్నారు. ఎక్కడ జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ కాకుండా ఏ ఇతర పార్టీ పెడతాడో, ఎక్కడ జూనియర్ ఎన్టీఆర్ అడుగులు రాజకీయాల వైపు వస్తాయో మల్లుతాయో అన్న భయంలోనే chandrababu తెలుగుదేశం పార్టీ కుట్రపూరితమైన చర్యలు చేస్తున్నారు. అనేక సందర్భాల్లో జూనియర్ ఎన్టీఆర్ను వాడుకున్నారు. రాజకీయ ప్రచారాలకు పిలిచి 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 అవమానం కూడా చేశారు. 2009లో ఎన్టీఆర్ను అధికార ప్రచారంలోకి పిలిపించారు. ఆ ప్రచారంలో దూకుడు చూపించారు. ప్రజల్లో క్రేజ్ సంపాదించారు. దాన్ని ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయంగా సాధించలేకపోయింది. లోపల అసూయలు పెట్టుకుని బయటికి జైజేలు కొడుతూ chandrababu, lokesh తిరుగుతున్నారు. పార్టీ లోపల లీడర్లకు ఎన్టీఆర్ పాపులారిటీ భయపెడుతుంది. ఇప్పుడు chandrababu లెక్కలు, సమీకరణలు ఎప్పటికప్పుడు భయపెడుతున్నాయి. ఇందుకే నారా lokesh రాజకీయ ఎంట్రీ తర్వాత తెలుగుదేశం పార్టీ భవిష్యత్ వారసత్వం ఆయనకే కేటాయించబడిందని, ఇక ఆయన్ను బీట్ చేసేందుకు ఎవడు కూడా ముందుకు రాకూడదు అనేటట్టుగా chandrababu లెక్కలు వేస్తున్నారు. కానీ పిల్లనిచ్చిన మామను వెన్నుపోటు పొడిచి తన పార్టీని అన్యాయంగా లాక్కున్న chandrababu ఈరోజు తెలుగుదేశం పార్టీకి పూర్తిగా కర్త కర్మ క్రియ అయ్యే పరిస్థితికి వచ్చిందంటే అందులో చాలా లోపాలు, తప్పులు ఉన్నాయి. నందమూరి తారక రామారావు గారి మనవడైన జూనియర్ ఎన్టీఆర్ సినిమాల్లో గొప్ప స్టేటస్ చూస్తున్నారు. ఆ గొప్ప స్టేటస్ ఇలాగే కొనసాగించిన తర్వాత, ఏజ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలి అని అందరూ పిలుస్తున్నారు. దానిపై ఇప్పటిదాకా సరైన జవాబు జూనియర్ ఎన్టీఆర్ చెప్పలేదు. పార్టీలో సరైన స్థానం ఆయనకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆయన తలుచుకుంటే నూతన పార్టీని ఏర్పాటు చేసి తాత పేరుతో అడుగులు వేస్తే సంచలనం ప్రకంపనలే రావచ్చు. రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తాయో గెస్ చేయలేం.
ఫ్యాన్స్ మాత్రం ఇక్కడ చాలా సీరియస్గా ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ని లాగడం, జూనియర్ ఎన్టీఆర్ని అన్యాయంగా తిట్టించడం, అన్యాయపు ఆడియో వీడియో అంటూ ఏవేవో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న విధానాలు చూస్తుంటే గెలికి గిచ్చుకుంటున్నారు టీడీపీ వాళ్ళు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. నిజంగా ఎలాంటి ఆలోచన లేని వాడికి కూడా ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలరా అనే ఆలోచన సృష్టించి క్రియేట్ చేస్తున్నారు ఇలాంటి తప్పుల వల్ల. మొదటి నుంచి chandrababu చేస్తున్న తప్పులే పెను శాపంగా మారుతున్నాయి. గెలికి గిచ్చుకోవడం ఎందుకు, గిచ్చుకున్నాక బాధపడ్డం ఎందుకు, ఇప్పుడు అనవసరంగా ఎన్టీఆర్ను అనేక సందర్భాల్లో లాగి తిట్టించడం ఎందుకు? ఈ తిట్టించిన దానికి రేపొద్దున అనుకోకుండా ఆయన పార్టీ కొత్తగా పెట్టినా లేకపోతే ఆయన రాజకీయాల్లోకి వస్తున్నానని మీకు ఏదైనా అపోజిట్గా ఆయన అడుగులు వేయగలిగితే అప్పుడు పెను దెబ్బ మీకే కదా. ఇది జనరల్గా అర్థం కావడం లేదు తెలుగుదేశం పార్టీకి. పార్టీలో ఉన్న వ్యక్తులను మీరు మిమ్మల్ని కాపాడుకోవడానికే సర్వశక్తులు వడ్డిస్తున్న ఈ రోజుల్లో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ లాంటి వ్యక్తులు కనుక ఏదైనా రంగప్రవేశం చేస్తే సినిమా సితారే. ఏదైనా ఎన్టీఆర్ను ఒక వ్యూహాత్మకంగానే chandrababu ఎప్పటికప్పుడు టార్గెట్ చేస్తున్నారు. తన తండ్రి ఉన్నప్పుడు తలా అవమానించారు, ఈరోజు ఇలా. కానీ ఇటీవల జూనియర్ ఎన్టీఆర్ చివరిలో ఒక డైలాగ్ చెప్పాడు వార్ 2 ప్రెస్ మీట్ సందర్భంగా, నన్ను ఎవ్వడు ఆపాలన్నా ఆపరు అని, ఆపలేరని, తాను అనుకుంటే ఎంత దూరమైనా ఎక్కడి దాకైనా అంటూ తాను చేసిన వ్యాఖ్యలు నిజంగా హాస్యాస్పదం కాదు, పక్కా ప్లాన్తోనే తాను ఉన్నాడనే దానికి సంకేతం. ప్రజల్లోకి వచ్చే అవకాశం ఎంతమందికి వస్తుంది? అందులో తన తాత గొప్ప స్థాయిలో రాజకీయాలు చేశాడు, సినిమాల్లో నటించాడు. అదే ఫార్ములాతో జూనియర్ ఎన్టీఆర్ ఈరోజు పెద్ద స్థాయికి ఇంకో 10 ఏళ్ల తర్వాత రాజకీయాల్లోకి వచ్చినా కూడా తనకి ఏజ్ మెండుగా ఉంది కాబట్టి అద్భుతాలు చేయగలుగుతాడు, ప్రజల ఆదరణ మెండుగా కూడా నమోదు చేసుకోగలుగుతాడు.